Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ చేస్తుంది. తేదీ అనేది కూడా ఖరారు చేయడం జరిగింది. ఈ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా నేరుగా మొదటగా ఈ బ్యాంకులకైతే జమ చేయబోతున్నారు. అలాగే ఏ రైతుల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, 17వ విడతకు సంబంధించి ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, 16 విడతలకి గాను ఇప్పటి వరకు 32,000 రూపాయలు అనేది కూడా విడుదల చేశారు. ఈసారి 17వ విడతకైతే అదనంగా డబ్బులు అనేది కూడా పెంపొందిస్తామని అయితే విడుదల చేసి రైతుల యొక్క ఖాతాల్లో అయితే జమ చేస్తామని అయితే తెలిపారు. ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా పొందడానికి పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు కూడా నోటిఫికేషన్ రూపంలో వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం రైతులకైతే అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. పిఎం కిసాన్ 16 విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేశారు. ఇదివరకే ఈ డబ్బులు అనేది కూడా 2,000 రూపాయల చొప్పున జమ అయ్యాయి. ఈసారి 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కేంద్రం అయితే అర్హుల జాబితాను కూడా విడుదల చేసింది. ఎవరైతే రైతులు 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో వారందరినీ కూడా 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుటకైతే అర్హులుగా అయితే ప్రకటించారు. అలాగే ఇంకా ఎవరికైనా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్న రైతులకైతే మరొక అవకాశం అయితే ఇచ్చింది. ఇవాళే చివరి తేదీగా అయితే ప్రకటించడం జరిగింది. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా ఎవరైనా చేసుకున్నట్లయితే ప్రతి రైతు కూడా పిఎం కిసాన్కి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుంటేనే మీ యొక్క ఖాతాల్లో 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయని తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for.